రామగుండం మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గాంధీ చౌరస్తాలో జరిగిన సభలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్లు సింగరేణిని అప్పుల ఊబిలోకి నెట్టాయని, నిరుద్యోగులను రేవంత్ రెడ్డి మోసం చేశారని విమర్శించారు. మోదీ హయాంలోనే ఎరువుల కర్మాగారం, ఎన్టీపీసీ విస్తరణ ఇరవై వెయ్యి రూపాయలు కోట్లు సాధ్యమయ్యాయని గుర్తుచేశారు. సింగరేణిని రామగుండాన్ని రక్షించుకోవాలంటే బీజేపీకి ఓటు వేయాలని, కేంద్ర నిధులతోనే రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతోందని ఆయన స్పష్టం చేశారు.
అనేక రకాల ఇబ్బందులతో ఉంది. సింగరేణేమో అప్పులతో, ఆర్థిక సంక్షోభంతో, దోపిడీతో సింగరేణి కార్మికులు, సింగరేణి సంస్థ విలవిలలాడుతా ఉంది. రామగుండము మరి అనేక రకాలుగా అభివృద్ధి చెందాల్సినటువంటి రామగుండాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు, గతంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు దోపిడీ చేశారు రామగుండాన్ని. భూముల అక్రమ దోపిడీ, దేవాలయాల కూల్చివేత, రౌడీజము, గూండాయిజము, బలవంతంగా కాన్ కాంట్రాక్టర్ల పేరు మీద వేల కోట్ల రూపాయలు పేద ప్రజలకు చెందాల్సినటువంటి డబ్బులను గతంలో బీఆర్ఎస్ పార్టీ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ దోపిడీ చేస్తా ఉంది. అందుకే ఈరోజు రామగుండాన్ని రక్షించుకోవాలి, గోదావరి ఖని రక్షించుకోవాలి. ఈ లేకపోతే మన భవిష్యత్తు అంధకారం అవుతుంది. మీకు అందరికీ మనవి చేస్తున్నాను, ఈరోజు మీరందరూ అడగాల కాంగ్రెస్ పార్టీని, మీరందరూ అడగాల బీఆర్ఎస్ పార్టీని. గత పన్నెండు సంవత్సరాలు అయింది మనకు తెలంగాణ వచ్చి, పది సంవత్సరాలు కా బీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది. నేను బీఆర్ఎస్ పార్టీని ఈ యొక్క రామగుండం గడ్డ నుంచి అడుగుతా ఉన్నాను, ఈ ప్రాంత అభివృద్ధి కోసం మీరు తీసుకున్నటువంటి ఒక్క విషయం చెప్పాల్సిందిగా నేను ఈరోజు బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ మాట్లాడుతా ఉన్నాను. ఏ ఒక్కటైనా సరే ఈ ప్రాంతం మేలు కోసం, ఈ ప్రజల మేలు కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఒక్క రూపాయి ఖర్చు పెట్టారా? నేను చెప్తున్నాను, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇక్కడ కొంచెం సౌండ్ పెంచండి బాబు మైపు.